పర్సనాలిటీ మూర్తిమత్వాన్ని లేదా పర్సనాలిటీ అంచనా వేయటానికి మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు రెండు అంశాలను ఎంచుకోవడం జరిగింది. ఒకటి ప్రక్షేపక పద్ధతులు, రెండవది అప్రక్షేపక పద్ధతులు. దీన్ని మనం projective method, non projective methods అంటాం. ఇప్పుడు మనకు ఈ ప్రొజెక్టివ్ మెథడ్, నాన్ ప్రొజెక్టివ్ మెథడ్లో ప్రతిదీ ఇదివరకు మనకు టెట్ డిఎస్సిలో అడిగినటువంటి అంశాలను మనం గమనించవచ్చు. ఇక్కడ ఫస్ట్ మనం ఈరోజు చూస్తున్నటువంటిది ఏంటంటే ప్రొజెక్టివ్ మెథడ్. ఈ ప్రొజెక్టివ్ మెథడ్ లోపల మనం ఏంటంటే ప్రొజెక్టివ్ మెథడ్ గురించి బాగా అధ్యయనం చేసినటువంటి వాళ్ళు ఎవరు అని అంటే మనకు సిగ్మండ్ ఫ్రాయిడ్. సిగ్మండ్ ఫ్రాయిడ్ ఏంటంటే పర్సనాలిటీని తెలుసుకోవాలంటే మనిషి యొక్క అచేతనమైన మనసును లేదా అచేతనమైన ప్రవర్తన ద్వారా మాత్రమే అతని యొక్క పూర్తి పర్సనాలిటీని తెలుసుకోవచ్చు అని చెప్తా ఉంటాడు. ఇప్పుడు మనం పర్సనాలిటీని హండ్రెడ్ పర్సెంట్గా తీసుకుంటే ఈ హండ్రెడ్ పర్సెంట్లో వ్యక్తి మనకు బాహ్యంగా ప్రవర్తించే ప్రవర్తన కేవలం టెన్ పర్సెంటే ఉంటుంది. మిగతా నైంటీ పర్సెంట్ అతని యొక్క అచేతన మనసులో ఉంటుంది. అచేతన మనసును మనం అధ్యయనం చేస్తే వ్యక్తి యొక్క పూర్తి మూర్తిమత్వాన్ని లేదా పూర్తి పర్సనాలిటీని అధ్యయనం చేయవచ్చు అని సిగ్మండ్ ఫ్రాయిడ్ మనకు ప్రొజెక్టివ్ మెథడ్ని ప్రతిపాదించడం జరిగింది. ఈ ప్రొజెక్టివ్ మెథడ్లో ఈరోజు మనం Rorschach సిరా మరకల పరీక్ష గురించి, Rorschach ink blot test గురించి చూస్తాం. ఇది ఈరోజు మనం Rorschach సిరా మరకల పరీక్ష ప్రొజెక్టివ్ మెథడ్లో ఉన్నటువంటి Rorschach ink blot test గురించి తెలుసుకుందాం. ఇక్కడ ప్రొజెక్టివ్ మెథడ్ లోపల ఏంటంటే అస్పష్టమైన, అర్ధరహితమైన ఉద్దీపనలకు అర్థవంతమైన ప్రతిస్పందనలు ఇవ్వటాన్ని ఏమంటామంటే ప్రక్షేపక విధానం, ప్రక్షేపక పద్ధతి అంటారు. అంటే మనం కల్పించేటటువంటి ఉద్దీపనలు ఏ విధంగా ఉంటాయంటే అస్పష్టి అస్పష్టంగా అంటే క్లియర్గా లేకుండా, అర్ధరహితంగా అంటే అది అర్థవంతంగా లేకుండా ఉన్నటువంటి ఉద్దీపనలను మనం కార్డుల రూపంలో ఇస్తాం. ఆ కార్డుల రూపంలో ఇచ్చి ఇవ్వటం వల్ల వాళ్ళు అర్థవంతమైన ప్రతిస్పందనలను అంటే కరెక్ట్ స్టిమ్యులేషన్స్ ఇవ్వటం వల్ల ఏర్పడ్డటువంటి దాన్ని Rorschach ink blot టెస్ట్గా మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక్కడ ఈ టోటల్ యొక్క ఈ సిద్ధాంతం లోపల మనం చూసినట్లయితే అస్పష్టమైన, అర్ధరహితమైన ఉద్దీపనలకు అర్థవంతమైన ప్రతిస్పందనలు ఇవ్వటం జరుగుతుంది. దీనిలో మనం ఏంటంటే ఈ యొక్క Rorschach ink blot test లోపల మనం ఒక పది కార్డులు ఇవ్వడం జరుగుతుంది. ఈ పది కార్డుల్లో ఉన్నటువంటి బొమ్మలు ఏ విధంగా ఉంటాయంటే అర్ధవంత అర్ధ సారీ అర్ధరహితంగా, అస్పష్టంగా, అన్క్లియర్గా ఉంటాయి. అది ఏదో ఒక ఆకారంను పోలినటువంటి నిర్మాణం. దీనిలో మనం ఎన్ని కార్డులు యూజ్ చేస్తామంటే పది కార్డులు యూజ్ చేస్తాం. ఇది ఇదివరకు మనకు టెట్ డిఎస్లో అడిగినటువంటి బిట్. ఎన్ని cards Rorschach ink blot test లోపల ఎన్ని కార్డ్స్ వాడటం జరిగింది అని అడుగుతా ఉంటాడు. పది కార్డులు వాడడం జరుగుతుంది. ఈ పది కార్డుల్లో ఎన్ని కార్డులు నలుపు తెలుపు బ్లాక్ అండ్ వైట్ గా ఉంటాయి అంటే దీని యొక్క పది కార్డులు ఐదు బ్లాక్ అండ్ వైట్ గా ఉంటాయి. దీనిలో ఎన్ని కార్డులు బ్లాక్ అండ్ రెడ్ గా ఉంటాయి అంటే ఈ ఫస్ట్ ఐదేమో బ్లాక్ అండ్ వైట్ లో ఉంటాయి, మిగతా ఐదింటిలో రెండేమో బ్లాక్ అండ్ రెడ్ గా ఉంటాయి, మిగతా మూడేమో వివిధ రంగులలో లేదా పంచరంగులలో ఉంటాయి. టోటల్ గా మనకి ఎన్ని కార్డ్స్ ఉన్నాయి? పది కార్డ్స్ ఉన్నాయి. ఈ పది కార్డ్స్ లోపల ఐదేమో బ్లాక్ అండ్ వైట్, మిగతా ఐదింటిలో రెండేమో బ్లాక్ అండ్ రెడ్. పది కార్డుల్లో ఐదు బ్లాక్ అండ్ వైట్ లో ఉంటాయి, మిగతా ఐదింటిలో రెండేమో బ్లాక్ అండ్ రెడ్ గాను, మూడేమో వివిధ రంగులలో పంచరంగులలో కనిపిస్తూ ఉంటాయి. టోటల్ గా మనకు దీని మీద ఇదివరకు టెట్ డిఎస్సిలో ఒక బిట్ అడగడం జరుగుతూ ఉంది. ఏంటంటే Rorschach ink blot test లోపల ఎన్ని కార్డ్స్ ఉంటాయి అంటే ఐదు కార్డులు ఉంటాయి. దానిలో బ్లాక్ అండ్ వైట్ లో ఎన్ని కార్డ్స్ ఉంటాయి? ఐదు కార్డులు ఉంటాయి. బ్లాక్ అండ్ రెడ్ లో ఎన్ని ఉంటాయి? రెండు ఉంటాయి. వివిధ రంగులలో లేదా పంచరంగులలో ఉన్నటువంటి కార్డ్స్ ఎన్ని అంటాడు అంటే మూడు కార్డ్స్ ఉంటాయి. ఇది ఈ యొక్క ఈ విధంగా ఉన్నటువంటి కార్డును మనం ఇందులో అస్పష్టంగా ఉన్నటువంటి ఒక బొమ్మను, ఈ విధంగా అస్పష్టంగా ఉన్నటువంటి బొమ్మను మనం ఈ ప్రయోజనానికి ఇవ్వటం వల్ల అతడు దాన్ని చూసి ఇందులో ఉన్నటువంటి అస్పష్టమైన స్టిమ్యులేషన్ రెస్పా స్టిమ్యులేషన్కు అతను ఇచ్చేటటువంటి రెస్పాన్స్ని బట్టి అతని యొక్క మూర్తిమత్వాన్ని మనం అంచనా వేస్తాం. ఈ మూర్తిమత్వాన్ని అంచనా వేయటంలో మనం నాలుగు అంశాలను తీసుకుంటాం. ఒకటి స్థానం, రెండు విషయం, మూడు మౌలికత, నాలుగు నిర్ణయం. దీన్ని మనం స్థానం అంటే లొకేషన్, విషయం అంటే కంటెంట్, మౌలికత అంటే ఒరిజినాలిటీ, నిర్ణయం అంటే డిటర్మినేషన్, డిటర్మినెంట్స్. ఈ యొక్క నాలుగు అంశాల ద్వారా మనం వ్యక్తి యొక్క మూర్తిమత్వాన్ని అంచనా వేయవచ్చు. ఇక్కడ మనం ఏంటంటే మనం చూపించినటువంటి ఈ కార్డు లోపల అతడు అత ఈ యొక్క కార్డు యొక్క లొకేషన్ ఆధారంగా అతని యొక్క మూర్తిమత్వాన్ని మనం అంచనా వేయవచ్చు. ఇప్పుడు ఈ కార్డు చూపించిన తర్వాత ఈ కార్డు మొత్తాన్ని చూసి అతను రెస్పాన్స్ అయితే దాన్ని మనం డబ్ల్యూ అనే సంకేతంతో సూచించడం జరుగుతుంది. డబ్ల్యూ అంటే ఓల్ రెస్పాన్స్, డబ్ల్యూ అంటే ఓల్ రెస్పాన్స్. నెక్స్ట్ ఈ కార్డులో ఉన్నటువంటి ఆ చిత్రంలో ఉన్నటువంటి ఏదైనా ఒక పెద్ద భాగాన్ని ఆధారంగా చేసుకుని అతను కనుక రెస్పాన్స్ ఇచ్చినట్లయితే దాన్ని క్యాపిటల్ డి చేత సూచిస్తాం. దీన్ని లార్జ్ డీటెయిల్స్ అంటాం.
ఒకవేళ మనం ఇచ్చినటువంటి కార్డులో ఉన్నటువంటి చిత్రంలో చిన్న అంశాన్ని ఆధారంగా చేసుకొని అతను కనుక రెస్పాండ్ అయితే దాన్ని స్మాల్ డి చేత సూచిస్తాం. దీన్ని స్మాల్ డీటెయిల్స్ అంటాం. తర్వాత మనం ఇచ్చిన కార్డులో అతడు బొమ్మలే బొమ్మ నుండి కాకుండా ఖాళీ స్పేస్ ఆధారంగా తన యొక్క రెస్పాన్స్ ఇచ్చినట్లయితే దాన్ని ఎస్ చే సూచిస్తాం. ఎస్ మీన్స్ స్పేస్. ఇవి అన్నీ కూడా W D S capital D small D S ఇవన్నీ కూడా ప్రీవియస్ టెట్ డిఎస్సిలో అడిగినటువంటి బిట్స్. నెక్స్ట్ విషయం, విషయాన్ని మనం ఏమంటామంటే కంటెంట్ అంటాం. ఈ కంటెంట్ అంటే అతడు చెప్తున్నటువంటి, అతడు చూసినటువంటి అంశంలో అతని యొక్క కంటెంట్ ఏ విధంగా ఉన్నది, దేని ఆధారంగా అతడు రెస్పాన్స్ ఇస్తున్నాడు అనే అంశాన్ని చూసుకుంటే ఇక్కడ ఈ కార్డులో ఉన్నటువంటి అంశంలో అతనికి ఒకవేళ మనిషి ఆకారం కనిపిస్తే దాన్ని ఏమంటామంటే క్యాపిటల్ హెచ్ చే సూచిస్తాం. దీన్నే హ్యూమన్ ఫామ్ అంటాం. మనం ఇచ్చినటువంటి కార్డు లోపల అతడు మనిషి ఆకారాన్ని గుర్తించినట్లయితే అది మేల్ కావచ్చు, ఫిమేల్ కావచ్చు, ఏదైనా కావచ్చు, దాన్ని ఆధారంగా గుర్తిస్తే దాన్ని హ్యూమన్ ఫామ్ అంటాం. అదే మనిషి ఆకారంలో ఉన్నటువంటి తల లేదా చేయి, కాలు, నడుము, కన్ను ఏదైనా ఒక భాగాన్ని గుర్తించినట్లయితే దాన్ని క్యాపిటల్ హెచ్డి హెచ్డి అనే సంకేతంతో సూచిస్తాం. దీన్ని హ్యూమన్ డీటెయిల్స్ అంటాం. హ్యూమన్ డీటెయిల్స్ అంటాం. ఒకవేళ మనం ఇచ్చినటువంటి కార్డులో అతడు ఏదైనా ఒక జంతువు ఆకారాన్ని గుర్తించినట్లయితే దాన్ని ఏ చేత సూచిస్తాం. ఏ మీన్స్ అనిమల్ ఫామ్. ఒకవేళ మనం ఇచ్చిన కార్డులో అతడు జంతువు యొక్క ఏదైనా ఆకారం, తల, తోక, కాళ్ళు, చేతులు ఈ అంశాలను గుర్తించినట్లయితే దాన్ని ఏడి అంటాం. దీన్ని అనిమల్ డీటెయిల్స్ అంటాం. తర్వాత మనం ఇచ్చినటువంటి కార్డులో అతడు ఏదైనా ప్రకృతికి సంబంధించినటువంటి ఆకాశం, కొండలు, పర్వతాలు ఇలాంటి అంశాలను గుర్తించినట్లయితే దాన్ని ఎన్ చేత న్యాచురల్గా సూచిస్తాం. తర్వాత మనం ఇచ్చినటువంటి ఈ కార్డు లోపల అతను కనుక ఏదైనా ఒక ప్రాణం లేని వస్తువును గురించి ఎక్స్ప్లెయిన్ చేసినట్లయితే దాన్ని ఓ చేత సూచిస్తాం. దాన్ని ఆబ్జెక్ట్స్ అంటారు. ఈ ఇక్కడ ఈ యొక్క అంశాలను బేస్గా చేసుకొని అతను ఎక్స్ప్లెయిన్ చేస్తే దాన్ని మనం కంటెంట్ కింద అంచనా వేయడం జరుగుతుంది. నెక్స్ట్ మౌలికత, originality. What is is originality? ఇప్పుడు కార్డు చూపెట్టిన తర్వాత మామూలుగా ప్రతి ఒక్కరూ కామన్గా చెప్పేటటువంటి రెస్పాన్స్ చెప్తున్నాడా, రియల్గా అతనికి మనసులో ఉన్నటువంటి విషయాన్ని చెప్తున్నాడా అనేటువంటి అంశాన్ని బేస్గా చేసుకొని ఇక్కడ అందరూ చెప్తున్నటువంటి విషయానికి అతడు రెస్పాండ్ అయితే దాన్ని పాపులర్ రెస్పాన్స్ అంటాం. అలా కాకుండా అతడు సొంతగా తనకు తోచింది చెప్పినట్లయితే దాన్ని ఒరిజినల్ రెస్పాన్స్ అంటాం. నెక్స్ట్ నిర్ణయం, డిటర్మినేషన్. ఈ డిటర్మినేషన్ లోపల మనం ఏ అంశాలను తీసుకుంటామంటే రంగు, ఆకారం, కదలిక, నీడ. ఒకవేళ అతడు చెప్పేటటువంటి కార్డు యొక్క రంగును ఆధారంగా చెప్తే దాన్ని సి చేత సూచిస్తాం. ఆకారం ఆధారంగా చెప్తే ఎఫ్ చేత సూచిస్తాం. కదలిక ఆకారంగా సూచిస్తే దాన్ని ఎం చేత సూచిస్తాం. ఒకవేళ ఆ కార్డు యొక్క నీడను ఆధారంగా చెప్తే దాన్ని కే చేత సూచించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనం ఇక్కడ లొకేషన్ మనం ఎల్, తర్వాత విషయాన్ని సి, తర్వాత డిటర్మినేషన్ని డి, ఎల్సిడి ఓ గుర్తుపెట్టుకుంటే ఇది మనకు అడుగుతూ ఉంటాడు. మూర్తి రోసాక్ సిరామార్కుల పరీక్షల్లో ఉన్నటువంటి అంచనా వేయడం, రోసాక్ సిరామార్కుల పరీక్షలో మూర్తిమత్వాన్ని అంచనా వేయడానికి ఏ ఏ అంశాలను వాడతారో అంటారు. అంటే మనం ఎల్సిడి ఓ అనేది గుర్తుపెట్టుకో, L C D T V O, L C D O అనేటువంటి అంశం. తర్వాత దీనిలో ఎన్ని కార్డ్స్ ఉంటాయంటే పది కార్డ్స్ ఉంటాయి. ఒకసారి దీన్ని బ్రీఫ్గా చూద్దాం. రోసాక్ ఇంక్ బ్లాట్ టెస్ట్ లోపల మనం ఇది మనకు సేమ్ ఇది కన్ఫ్యూజ్ అయితే కన్ఫ్యూజ్ కావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే రోసాక్ ఇంక్ బ్లాట్ టెస్ట్ ఒకటి, తర్వాత థిమాటిక్ అపర్సెప్షన్ ఒకటి, చిల్డ్రన్ అపర్సెప్షన్ ఒకటి, మూడింటి మీద మనకు కార్డ్స్ మీద బిట్ అడుగుతూ ఉంటాడు. ఇక్కడ మనం ఏంటంటే సిరా అంటే ఇంక్ బాటిల్. మనం ఇంక్ బాటిల్ను ఎన్ని రూ ఎన్ని రూపాయలు పెట్టుకున్నామంటే టెన్ రూపీస్ పెట్టి కొనుక్కున్నాం అని ఒకటి గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకుంటే రోసాక్ ఇంక్ బ్లాట్ టెస్ట్ లోపల ఎన్ని కార్డ్స్ ఉన్నాయంటే పది కార్డ్స్ ఉన్నాయి. పది కార్డు లోపల బ్లాక్ అండ్ వైట్ ఐదు ఉన్నాయి, రెండేమో బ్లాక్ అండ్ రెడ్ ఉన్నాయి, తర్వాత మిగతా మూడేమో పంచరంగుల్లో ఉన్నాయి. బస్ అయిపోయింది. అయిపోయిన తర్వాత మనం ఎల్సిడి ఓ లేదా ఓఎల్సిడి అని గుర్తుపెట్టుకుంటే ఫస్ట్ ఎల్ లొకేషన్. లొకేషన్ లోపల మనకి ఏంటంటే ఆ లొకేషన్ ఏ విధంగా చూస్తున్నాడు, మొత్తం చూస్తున్నాడా ఏదైనా భాగాన్ని చూస్తున్నాడా. మొత్తం చూస్తే ఓ డబ్ల్యూ అని, పెద్ద భాగాన్ని చూస్తే డి అని, చిన్న భాగాన్ని చూస్తే స్మాల్ డి, పెద్ద స్పేస్ని చూస్తే ఖాళీ ప్లేస్ని చూస్తే ఎస్. తర్వాత నెక్స్ట్ విషయం, కంటెంట్ అనగానే మనం మనిషి జంతువు అనేది గుర్తుపెట్టుకోవాలి. విషయం విషయం అతని విషయం ఏంటంటే మనిషి గురించి చెప్తాడా జంతువు గురించి చెప్తాడా. మనిషి గురించి చెప్తే హెచ్ ఫామ్ అని, మనిషి యొక్క భాగాన్ని గురించి చెప్తే హెచ్డి అని, తర్వాత యానిమల్ గురించి చెప్తే ఏ అని, యానిమల్లో ఏదైనా భాగం గురించి చెప్తే ఏడి అని, తర్వాత ఏది కాకుండా ప్రకృతి గురించి చెప్తే ఎన్ అని, మిగతాదైతే ఆకారం లేని వాటి మన ప్రాణం లేని వాటి అయితే ఆబ్జెక్టివ్ అని మనం గుర్తించాలి. నెక్స్ట్ రెస్పాన్సెస్, ఒరిజినాలిటీ, ఒరిజినల్గా ఇతడు పాపులర్ రెస్పాన్స్ చెప్తున్నాడా, ఒరిజినల్ రెస్పాన్స్ చెప్తున్నాడా, దీన్ని పిఓ చేత సూచిస్తాం. తర్వాత డిటర్మినేషన్, అతను రంగు, ఆకారం, కదలిక, నీడ. ఇది మన రంగు అయితే సి, ఆకారం అయితే ఎఫ్, కదలిక అయితే ఎం, నీడ అయితే కే. ఇవి ప్రతీది కూడా ఇప్పుడు బోర్డు మీద ఉన్న ప్రతి ఒక్కటి కూడా important bit. Okay, thank you for watching. Subscribe for more videos.